హలో నమస్తే, నేను journalist YNR. Polavaram project అంశానికి సంబంధించి గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటూ పాట పాడుతూనే ఉంది కూటమి సర్కార్. ఇంకా పోలవరం ప్రాజెక్టుని ఎట్టి పరిస్థితుల్లో ఇరవై ఏడు నాటికి పూర్తి చేస్తామంటూ ఘంటా బజాయించి చెప్తున్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చెప్పినట్లుగా ఇరవై ఏడు నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలని అందరూ కోరుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాల ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు. పోలవరం ప్రాజెక్టు పూర్తయితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అదొక జీవనాడిగా ఉంటుంది కాబట్టి పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలని కోరుకుంటున్నారు. అయితే ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో తమకు అనుకూలమైన ఒక గుత్తేదారికి పదిహేడు వందల కోట్ల రూపాయలు చెల్లించడానికి సంబంధించి నిన్న కేబినెట్ ఒక డెసిషన్ తీసుకుంది. నవయుగ అనే సంస్థకు పదిహేడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు చెల్లించాలి అంటూ నిన్న కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం ఆంధ్రప్రదేశ్ ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే తప్పుడు నిర్ణయం, సరైన నిర్ణయం ఏమాత్రం కూడా కాదు. ఈ నిర్ణయాన్ని సమర్థించడం కోసం ఈ నిర్ణయాన్ని ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు ఎవరికి కూడా బహుశా తీరిక దొరకలేదు, ఇంక్లూడింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని ఖండించడానికో దీనిపైన మాట్లాడడానికో. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలకి విరుద్ధంగా తీసుకున్న నిర్ణయంగా కనపడుతోంది. ఈ నిర్ణయాన్ని ప్రతిపక్షాలు ప్రశ్నించడానికంటే ముందే తెలుగుదేశం పార్టీ పత్రిక సమర్థించే ప్రయత్నం చేసుకుంది. ఈరోజు ఆంధ్రజ్యోతి రాసింది, జగన్ రివర్స్ దెబ్బ, పోలవరంలో డబ్బు ఆదా చేశామంటున్నాడు, ఆర్భాటం చేశారు, అర్ధాంతరంగా కాంట్రాక్టు సంస్థని తొలగించేశారు, తాజాగా ఆ సంస్థకి పదిహేడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు చెల్లించాల్సిన పరిస్థితి వచ్చింది అంటూ రాసింది. ఏం రాశారు వాళ్ళు? గతంలో పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి మెగా ఇంజనీరింగ్ ఒక్కటే బిడ్ దాఖలు చేసింది రివర్స్ టెండరింగ్లో భాగంగా. సో దానికి టెండర్ కంటే పన్నెండు శాతం తక్కువకి బిడ్ దాఖలు చేయడంతో మెగాకు ఆ ప్రాజెక్ట్ని అప్పుడు కట్టబెట్టారు. సో పదిహేను వందల నలభై ఎనిమిది కోట్లకు ఆ పనులను అప్పగించారు. సో రెండు వేల ఇరవై నవంబర్ నాటికి పూర్తి చేయాలని టెండర్ డాక్యుమెంట్లో కోరారు. కానీ అప్పటికే పనులు అప్పటికీ పనులు చేపట్టలేదు. నిర్మాణం మొదలు పెట్టకుండానే అదనపు పనుల పేరిట మరో రెండు వేల కోట్ల రూపాయల అంచనాలను పెంచేశారు. అదీ కాకుండా కేంద్ర జల సంఘం, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ సిఫారసుల పేరిట మరొక ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు పదహారు వందల పదిహేను కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచారు. రెండు శాతం ప్లస్తో టెండర్లను మెగా దక్కించుకుంది. అంటే పదిహేను వందల నలభై ఎనిమిది కోట్లు అంచనాలను నాలుగు వేల మూడు వందల అరవై రెండు కోట్లకు పెంచారన్నమాట. వాస్తవానికి రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అధికారంలోకి వచ్చే నాటికే ప్రాజెక్టుకు సంబంధించిన హెడ్ వర్క్స్ పనులు డెబ్బై రెండు శాతం పూర్తయ్యాయి. ఆయన వచ్చాక టెండర్లు గడిచినా రెండేళ్లు గడిచినా పనులు పూర్తి చేయకపోవడం, వరదలకు డయాఫ్రమ్ వాల్ పూర్తిగా దెబ్బతింది. దీని కారణంగా పనులు ఇంకా ఆలస్యమయ్యాయి. గతంలో నాలుగు వందల అరవై ఐదు కోట్లతో నిర్మించిన డయాఫ్రమ్ వాల్కు సమాంతరంగా తొమ్మిది వందల ఎనభై కోట్లతో కొత్తది నిర్మించాల్సి వస్తుంది ఇప్పుడు. ఇది అదనపు వ్యయం. ఇక సిమెంట్ కాంక్రీట్ పనుల కోసం నాలుగు వందల కోట్లకు అదనంగా ఖర్చు చేశారు. అప్పటిదాకా ఇసుకను ఉచితంగా వాడేవారు. కానీ జగన్ సర్కారు ఆరు వందల కోట్లకు లెక్కలేసి తెలంగాణకు చెందిన అస్మదీయ కాంట్రాక్ట్ సంస్థకు చెల్లించింది. ఇంకోవైపు తనను అర్ధాంతరంగా తొలగించడంతో నవయుగ ఆర్బిట్రేషన్కి వెళ్ళింది. ఆ సంస్థకు నష్టపరిహారం చెల్లించాలని ఆదేశాలు జారీ అయ్యాయి. ఆ సంస్థకు పదిహేడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు చెల్లించేందుకు రాష్ట్ర కేబినెట్ ఆమోదముద్ర వేసింది.
ఇందులో ఏపీ జెన్కో తొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లు, నీటిపారుదల జలవనరుల శాఖ ఏడు వందల నలభై రెండు కోట్లు చెల్లించనున్నాయి. నిర్మాణ సంస్థను మార్చకుండా రెండు వేల ఇరవైలోనే పనులు పూర్తి చేసి ఉంటే ఇరవై ఆరు వేల కోట్ల విలువైన వ్యవసాయ ఉత్పత్తులు ఇప్పటికే రైతుల చేరి చేతికి వచ్చిండేవి. జగన్ నిర్వాహకం కారణంగా రాష్ట్రానికి తీవ్ర ఆర్థిక నష్టం జరిగింది. ఈ విధ్వంసానికి ఎవరు బాధ్యత వహిస్తారు? రివర్స్ టెండరింగ్కి వెళ్ళిన జగన్ జవాబుదారా, లేకపోతే చెప్పిందే తడువుగా రివర్స్ టెండరింగ్కు వెళ్ళిన నాటి జలవనరుల శాఖ ప్రత్యేక కార్యదర్శి ఆదిత్యనాథ్ దాస్ బాధ్యత తీసుకుంటారా, ఎవరు తీసుకుంటారు అని ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఆవేదనతో ఒక ఆర్టికల్ రాశారు. దీనిలో వాళ్ళు దాచేస్తున్న నిజాలు, వాళ్ళు కనుమరుగు చేసే ప్రయత్నం చేస్తున్న నిజాలు ఏంటి అంటే, రివర్స్ టెండరింగ్ అనేది అప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఆ నిర్ణయానికి అనుగుణంగా రాష్ట్రంలో ప్రతి టెండర్ పైన రివర్స్ టెండరింగ్కి వెళ్ళారు. రివర్స్ టెండరింగ్ ద్వారా భారీగా ప్రభుత్వానికి నిధులు సమకూర్చామంటూ చెప్తూ వచ్చారు. వెలిగొండతో సహా అనేక ప్రాజెక్టులు, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన నెయ్యి సరఫరా కాంట్రాక్ట్తో పాటు ప్రతి కాంట్రాక్ట్లో కూడా రివర్స్ టెండరింగ్కి వెళ్ళారు. అది ఆ ప్రభుత్వం విధానంగా తీసుకొచ్చింది. దేశంలో అనేక రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని ఆదర్శంగా తీసుకోబోతున్నాయంటూ అప్పుడు వైసీపీ సర్కార్ చెప్పింది. సో ఇక్కడ ఇక్కడ పాయింట్ ఏంటి అంటే, రివర్స్ టెండరింగ్కి వెళ్ళి మెగాకి ఇచ్చారు. మెగాకి ఇచ్చిన తర్వాత దీన్ని ఆలస్యం చేయడం వల్ల అంచనాలు పెంచేశారు. పెంచేసిన తర్వాత మళ్ళీ ఎక్సెస్కి రెండు టూ పర్సెంట్ ఎక్సెస్కి మళ్ళీ మెగాకి ఇచ్చారు. దాని కారణంగా నాలుగు వేల కోట్లు మూడు వేల కోట్లు అదనంగా భారం పడింది అనేది ఆ పత్రికకు సంబంధించిన కథనం. నవయుగ దానిపైన కోర్టుకు వెళ్ళింది, కోర్టుకు వెళ్ళి ఆర్బిట్రేషన్కి వెళ్ళింది. దాని కారణంగా ఇప్పుడు పదిహేడు వందల కోట్ల రూపాయలకు పైగా దానికి చెల్లించాల్సి వస్తుంది అని ఆవేదన. నవయుగ కోర్టుకు వెళ్తే కోర్టులో ఇది అప్పటి ప్రభుత్వ నిర్ణయం, ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి ఈ డెసిషన్, ప్రభుత్వానికి అటువంటి నిర్ణయం తీసుకునే హక్కు ఉందా లేదా? ఉంటుంది కదా. ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకున్న కారణంగా నవయుగ కాంట్రాక్ట్ని కోల్పోయింది, కొత్త వాళ్ళ కాంట్రాక్ట్లోకి వచ్చారు. సో నవయుగాన్ని తొలగించడం ఆ సమయంలో సరైంది కాదు అని మీరు అనుకున్నప్పుడు ఇప్పుడు మళ్ళీ నవయుగకి ఇచ్చి పనులు చేయించవచ్చు కదా, ఎవరు ఆపారు మిమ్మల్ని? ఇప్పుడు నవయుగాకి పనులు ఇచ్చి చేయించే అధికారం మీకు ఉంది కదా. మేఘా దగ్గర నుంచి ఆ ప్రాజెక్ట్ని వెనక్కి తీసుకునే అధికారం మీకు ఉంది కదా. గతంలో జగన్మోహన్ రెడ్డి నవయుగకి ఇచ్చిన కాంట్రాక్ట్ని ఏ రకంగా ఉన్న ఫలంగా రద్దు చేశారో, రివర్స్ టెండరింగ్కి వెళ్ళారో, అలాగే మెగాకి ఇచ్చిన కాంట్రాక్ట్ని రద్దు చేసి మళ్ళీ నవయుగాకి ఇచ్చే అధికారం కూడా మీకు ఉంది కదా. అలా ఎందుకు ఇవ్వట్లేదు? వేల కోట్ల రూపాయలని మెగా కాంట్రాక్టు సంస్థ దుర్వినియోగం చేస్తుంటే, ఆంధ్రప్రదేశ్ ప్రజల సంపదని దోచేస్తుంటే యాజ్ ఫర్ ఆంధ్రజ్యోతి, మళ్ళీ ఆ సంస్థే అక్కడ పనులు చేపడుతుంటే ఆ సంస్థను ఎందుకు ఒక్క మాట అనలేకపోతున్నాం? ఆ సంస్థకు దోచిపెట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఆ టెండర్ల విధానాన్ని తీసుకొచ్చారనేది మీ అభిప్రాయం కదా. అప్పుడు ఆ సంస్థని కంటిన్యూ చేయాల్సిన అవసరమే ఉంది అనే ప్రశ్న మీరు ఎందుకు వేయలేకపోతున్నారు? గతంలో పనులు చాలా స్పీడ్గా చేసిన నవయుగాకి మళ్ళీ ఆ పనులు ఇవ్వండి అనే ప్రశ్న మీరు ఎందుకు అడగలేకపోతున్నారు? నవయుగాకి ఆర్బిట్రేషన్ చెప్పింది కాబట్టి ఇమీడియట్గా పదిహేడు వందల కోట్లు ఇచ్చేయాలని ఎవరు చెప్పారు? దానిపైన న్యాయ పోరాటం చేసే హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది కదా. మేము ఇవ్వం, అప్పుడు అది ప్రభుత్వ నిర్ణయం, ఇన్ని వందల కోట్ల రూపాయలు ఇచ్చే పరిస్థితిలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం లేదు అని మీరు చెప్పొచ్చు కదా. దానిపైన న్యాయ పోరాటం చేయొచ్చు కదా. ఎందుకు న్యాయ పోరాటం చేయట్లేదు? ఎందుకు కోర్టుకు వెళ్ళట్లేదు? కోర్టుకు వెళ్ళి నవయుగాకి ఆ పదిహేడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వకుండా ఆపుకోవచ్చు కదా ప్రభుత్వం. కొంత టైం డ్రాగింగ్ చేసే అవకాశం ఉంటుంది కదా.
ఇది దురుద్దేశపూర్వకంగా చేసింది కాదనో, లేకపోతే ప్రభుత్వ నిర్ణయమనో, ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం తీసుకుందనో గతంలో జరిగిందని. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్ రద్దు చేశారు, అది వేరే కథ. గతంలో తీసుకున్న నిర్ణయానికి సంబంధించి ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తూ కోర్టులో ఫైట్ చేసే అవకాశం మీకుంది కదా. అలా ఫైట్ చేయడం ద్వారా పదిహేడు వందల కోట్ల రూపాయలకు పైగా రాష్ట్ర ప్రభుత్వ సంపదని బయటికి పోకుండా కాపాడుకోవచ్చు కదా. పైగా నవయుగ చేస్తానన్న దానికంటే తొమ్మిది వందల కోట్ల రూపాయల తక్కువకు రెండు వేల ఇరవైలో మెగా సంస్థ పనులు చేపట్టడానికి ముందుకొచ్చింది అంటే గతంలో తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలకు ఎక్సెస్కు మీరు నవయుగ పనులు కట్టబెట్టారని కదా దాని అర్థం. అంత తక్కువ ధరలకు మేము పనులు చేస్తామంటూ మెగా ముందుకొచ్చిందంటే అంత ఎక్సెస్ మీరు కోట్ చేసి ఆ పనులు నవయుగకి ఇచ్చారని కదా అర్థం. దానిపైన విచారణ చేయాల్సింది ఎవరు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ మెగా సంస్థకైతే ఆ ప్రాజెక్ట్ని కట్టబెట్టారో ఆ సంస్థ అలాగే కంటిన్యూగా పనులు చేయాలి. ఆ సంస్థకు అదనంగా ఇచ్చారు, అడిషనల్గా ఇచ్చారు, తప్పుడుగా ఇచ్చారు, ఎక్సెస్ ఇచ్చారు, అన్నీ మీరే రాస్తారు. బట్ ఆ ఆ సంస్థే పనులు చేయాలి అక్కడ. జగన్మోహన్ రెడ్డి రద్దు చేసిన కాంట్రాక్ట్ సంస్థకు మీరు నష్టపరిహారం రాష్ట్ర ప్రభుత్వ సంస్థను దోచివ్వాలి. కనీసం న్యాయ పోరాటం చేసే ప్రయత్నం కూడా చేయట్లేదు. అంటే ఏంటి దీని వెనక ఉద్దేశం? ఏం ఆశించి రెండు వేల ఇరవైలో ఈ టెండర్లు పూర్తయితే రెండు వేల ఇరవై నుంచి రెండు సంవత్సరాల పాటు కరోనానే ఉంటే కరోనాలో ఎక్కడ పనులు చేసే పరిస్థితి ఉంది? కరోనా కరోనా కారణంగా ఎక్కడ పనులు జరిగాయి? మొత్తం ప్రపంచం స్తంభించిపోయిన మాట నిజం కాదా? ఈ పనులు జరుగుతున్న తీరుని, ఇక్కడ ప్రాజెక్టుకు సంబంధించిన టెండర్లు ఇస్తున్న తీరుని పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ మానిటర్ చేస్తుందా లేదా? పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ మానిటర్ చేస్తుందా లేదా? కేంద్ర జలవనరుల శాఖ మానిటర్ చేస్తుందా లేదా? కేంద్ర ప్రభుత్వానికి తెలియకుండా, సిడబ్ల్యూసికి తెలియకుండా ఒక జాతీయ ప్రాజెక్టుకు సంబంధించిన టెండర్ల ప్రక్రియలో రాష్ట్ర ప్రభుత్వం ఇష్టానుసారం మార్చేస్తూ పోతూ ఉంటే అప్పుడు మీరు భాగస్వామిగా ఉన్న ఎన్డీఏది కూడా బాధ్యత అవుతుంది కదా. పోలవరం ప్రాజెక్టు కేవలం రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే చేపట్టే ప్రాజెక్టు కాదు కదా. అక్కడ ఏం జరుగుతుంది, ఖర్చు అవుతున్న ప్రతి రూపాయి ఎక్కడికి వెళ్తుంది, ఎలా వెళ్తుంది అనేది కేంద్రం కదా చూస్తోంది, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కదా చూస్తోంది. దీనిలో ఎందుకు పోలవరం ప్రాజెక్ట్ అథారి అథారిటీ బాధ్యత లేదు? పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ బాధ్యత ఉంది అంటే కేంద్ర ప్రభుత్వం బాధ్యత కూడా ఉన్నట్టు కదా. కేంద్ర ప్రభుత్వం బాధ్యత కూడా ఉంది అంటే ఇప్పుడు ఆ ప్రభుత్వంలోనే మీరు కూడా భాగస్వామిగా ఉన్నారు కదా. సో వీటన్నిటిని వదిలేసి ఏదో ఒక వ్యక్తి పేరు చెప్పి రాష్ట్రాన్ని దోచేద్దాం, ఏదో ఒక వ్యక్తి పైన బురద జల్లి రాష్ట్రాన్ని దోచేద్దాం, ఏదో ఒక వ్యక్తి పైన నాలుగు మాటలు అనేసి మన వాళ్లకు వేల కోట్లు పంచేద్దాం, ఇచ్చేద్దాం అనుకుంటే అంత అమాయకంగా ప్రజలు ఉన్నారా? Second side of the coin తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారా? Simple logic. గతంలో ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకున్నారో వాళ్ళు తప్పుడు మార్గంలో తీసుకుంటే దాన్ని రద్దు చేయాలి కదా. గతంలో ఎవరు కాంట్రాక్ట్ని అయితే రద్దు చేశారో అక్రమంగా వాళ్ళకి మళ్ళీ పనులు ఇవ్వాలి కదా. ఇవి రెండు చేయకుండా గత ప్రభుత్వం ఇచ్చిన కాంట్రాక్ట్ సంస్థను మీరు కంటిన్యూ చేస్తూ, గత ప్రభుత్వం రద్దు చేసిన వాళ్ళకు వేల కోట్ల రూపాయలు మీరు దోచిపెడుతూ, కనీస న్యాయ పోరాటం చేయకుండా దోచిపెడుతూ రాష్ట్ర ప్రజల సంపదని దాన్ని సమర్థిస్తూ వార్తలు రాయడం అనేది మీకే చెల్లింది. ఇది రాష్ట్ర ప్రయోజనాలకు ఖచ్చితంగా విఘాతం కలిగించేది. రాష్ట్ర ప్రజల సంపదను కొంతమంది ప్రైవేటు వ్యక్తులకు దోచి పెట్టే సాంప్రదాయాన్ని కంటిన్యూ చేస్తున్నట్లుంది. కాబట్టి ప్రభుత్వం కూడా దీనిపైన ఆలోచన చేయాలి. ఆర్బిట్రేషన్ పేరుతో పదిహేడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు నవయుగ సంస్థకి ఇవ్వడం ఇవ్వడం అనేది ఏమాత్రం కూడా ఆమోదయోగ్యం కాదు. ప్రజ రాష్ట్ర ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో దీనిపైన న్యాయ పోరాటం చేయడానికి సంబంధించిన అవకాశం ఉంది. ఖచ్చితంగా దానిపైన రాష్ట్ర ప్రభుత్వం పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. మెగా ప్రాజెక్ట్ కనుక అక్రమంగా ఎక్సెస్ టెండర్తో ఎక్సెస్ వేసి అక్కడ పనులు చేస్తూ ఉంటే దాన్ని రద్దు చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. ఒక రూపాయి కూడా రాష్ట్ర ప్రజల సంపద ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళడానికి వీల్లేదు అక్రమంగా. గతంలో అలా వెళ్ళుంటే దానిపైన కూడా విచారణ చేయాలి. పీపీఏ ఎందుకు దాన్ని ఆ సమయంలో మౌనంగా ఉంది అనే దానిపైన కూడా విచారణ జరగాలి. ఇలా జరగకుండా కేవలం ఒక బ్లేమ్ గేమ్తో, ఓ దుష్ప్రచారంతో మొత్తం అంతా దోచేద్దాం అనుకుంటే ఓ రోజు అన్ని నిజాలు బయటకు వస్తాయి.